గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు పూర్ణిమ వేదవ్యాసులు పుట్టినరోజుని గురు పూర్ణిమగా జరుపుకుంటారు. వేదాలను నాలుగు భాగాలుగా విభజించి హైందవ సాంప్రదాయంలో కృష్ణ ద్వైపాయుడుగా పిలువబడే వారు వ్యాసుడు. వేదాలను విభజించడం వల్ల వేద వ్యాసుడయ్యాడు. వేదాలతో పాటు మహాభారతం, మహాభాగవతంతో పాటు అష్టాదశ పురాణాలు రచించాడు వ్యాసుడు. వ్యాసుడు సప్త చిరంజీవులలో ఒకరు. గురువు అనే పదానికి నిలువెత్తు నిదర్శనం వేదవ్యాసుల వారు. గురు అనే పదం సంస్కృత మూల పదాలు గు మరియు రు నుండి ఉద్భవించింది. గు అంటే చీకటి లేదా అజ్ఞానం, అలాగే రు అంటే చెదరగొట్టేవారు అని అర్థము. గురువు అనగా చీకటి లేదా అజ్ఞానాన్ని తొలగించేవారు అని అర్థం. ఒక గురువుగా అత్యంత ప్రాధాన్యతను సంపాదించుకున్నటువంటి వారిలో ఆదిశంకరాచార్యులు వారు కూడా ఒకరు. తన బోధనలతో భారత భూమిని వెలుగులతో నింపిన ఒక ఆధ్యాత్మిక తేజోమయ జ్యోతి. ఆయన బోధనల ప్రభావం ఇప్పటికీ కూడా అలాగే ఉంది. ఎంతో ప్రఖ్యాతిని పొందిన ఆయన జీవితంలోని ఆధ్యాత్మికత ప్రాధాన్యత ఉన్న కొన్ని కథలు మనుషులని ఎంతగానో ప్రభావితం చేస్తాయి. గురు పౌర్ణమి రోజున ఎంతో గొప్ప మహనీయులు అయినటువంటి వీరిని, గురువులను తలుచుకోవడము ఎంతో అదృష్టంగా భావించాలి. ఈ విధంగా గురు పౌర్ణమి సందర్భంగా భరతమాత ఆలయంలో గురుదేవులను పూజించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వ్యాస అష్టోత్తర, శంకర అష్టోత్తర నామావళులను, భగవద్గీత పారాయణమును భక్తులు చేశారు. గురు పౌర్ణమి సందర్భంగా నిర్వహించుకున్న గురు పూజను మీరు కూడా తిలకించండి.
స్వామి సర్వ జగన్నాథ యావత్ పూజావధానం తావత్ ప్రప్రీతి భావేన ప్రతిమే సన్నిధిం కురు. ఇది స్థాపనముద్రాం దర్శయిత్వా అథ ఆవాహితో దేవో భవ. యమాశ్రితగ్రాం దేవీం నడయం సుతాం శతవాన్ తమాశ్రయే శ్రియా యశ్రాం శంకరం కరుణానిధిం. అథ ఆవాహితదేవతాభ్యో నమః. ఆవాహయామి, ఆసనం సమర్పయామి. శ్రీగురుం భగవత్పాదం శరణ్యం భక్తవచనం శివం శంకరం శుద్ధమప్రేమేయం నమామ్యహం. శ్రీ ఆవాహితదేవతాభ్యో నమః. ఆసనం సమర్పయామి. విధానవే సర్వానుగ్రహకారిణం యాది రూపప్రదం వందే శంకరాలోకశంకరా బృహస్పతి ప్రచోదయాస్నానం స్నానానంతరం సమర్పయామి. అభివస్త్రాం వస్త్రయుగ్మం సమర్పయామి. హరలీలావతారాయ. ఓం శ్రీ శంకరాచార్యవర్యాయ నమః. బ్రహ్మానందప్రదాయకాయ నమః. అజ్ఞానతిమిరాధ్యాకాయ నమః. సుజ్ఞానాద్భుత
వ్యోమాతీతో నిరంజన.
బిందునాద కళాతీతః తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానశక్తి సమారూఢః తత్వమాలా విభూ సంప్రాప్త కర్మబంధ విహాభిదాహినే ఆత్మజ్ఞాన ప్రదాన గురోః పరిణితం తపః మన్నాథః శ్రీ జగన్నాథః మద్గురుః శ్రీ జగద్గురుః మదాత్మా.
వినివాచ పృథక్చేష్ట దైవం చైవాత్ర పంచమం శరీరవాక్మనోభిర్యత్ కర్మ ప్రారభతే నరః న్యాయం వా విపరీతం వా పంచైతే తస్య హేతవః తత్రైవం సతి కర్తారం ఆత్మానం కేవలం త్వయః యస్య న లిప్యతే హత్వాపి సైమాన్ లోకాన్ న హంతి న నివర్తతే జ్ఞానం జ్ఞేయం పరిజ్ఞానం.
ఈ విధంగా గురు పౌర్ణమి సందర్భంగా భరతమాత ఆలయంలో గురు పూజను నిర్వహించుకోవడం జరిగింది. గురు పౌర్ణమి వేడుకలు ఆధ్యాత్మిక కార్యకలాపాల ద్వారా గుర్తించబడతాయి. గురువులు జీవితంలో అత్యంత అవసరమైన భాగమని చాలామంది భక్తుల యొక్క విశ్వాసము. అందుకోసమే ఈ రోజున శిష్యులు తమ గురువునకు పూజలు చేస్తారు, గౌరవిస్తారు. ఈ పండుగకు మతపరమైన ప్రాముఖ్యతతో పాటు భారతీయ విద్యావేత్తలు మరియు పండితులకు గొప్ప ప్రాముఖ్యత ఉంది. భారతీయ విద్యావేత్తలు తమ ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలుపుతూ అలాగే గత ఉపాధ్యాయులు మరియు పండితులను స్మరించుకోవడం ద్వారా ఈ రోజును జరుపుకుంటారు. గురు పౌర్ణమి రోజున గురువుని ఆరాధించడం, సేవించడం, పూజించడం మన బాధ్యత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.